ప్రతి ఇల్లు మిద్దె తోటతో పరిఢవించాలి. ప్రతి రిసోర్ట్ పర్సన్ మిద్దె తోటలకు సహకరించాలి. దేశీయ విత్తనాలతో ప్రకృతి ఆధారిత పంటలు పెంచాలి. మన ఆరోగ్యాన్ని మనం పండించే ఆహారంతో కాపాడుకుందాం. జేవి రత్నం, వ్యవస్థాపక కార్యదర్శి, గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ. ప్రతి ఇల్లు మిద్దె తోటలో పరిఢవించాలని గ్రీన్ క్లైమేట్ టీఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం పిలుపునిచ్చారు. జీవీఎంసీ అర్బన్ కమ్యూనిటీ డెవలప్మెంట్ విభాగం మధురవాడ కమ్యూనిటీ హాల్లో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. జీవీఎంసీ యూసీడీకి చెందిన ప్రతి రిసోర్ట్ పర్సన్ మిద్దె తోటలను సహకరించాలి, వాళ్ళు పెంచాలన్నారు. మన ఆరోగ్యాన్ని మనం పండించే ఆహారంతో కాపాడుకుందామన్నారు. ఈరోజు రసాయన కలుపుతీత మందులు, రసాయన క్రిమి సంహారక మందులు, రసాయన ఎరువులు వినియోగించి పండించే పంటలు మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. కాబట్టే మనం ప్రతి ఇంటి వద్ద ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు పండించాలని కోరారు. ప్రస్తుతం నగరంలో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా వంటి వాటితో అత్యధికంగా విషతుల్య రసాయనాలు ఉన్నాయన్నారు.
టెర్రస్ మీద మొక్కలు వేస్తున్నామండి. మాకు అన్ని వేస్ట్ ఐటెంలోని మొక్కలు వేసుకున్నాము. కుండీల్లోని, మొత్తం పాడైపోయిన టీవీల్లోని అన్నింటిలో కూడా మేము మొక్కలు వేసామండి. ఆ చెరుకు కూడా మాకు పండింది పైన. మామిడి మొక్క, కరివేపాకు, తర్వాత పసుపు మొక్క వేసాం. ఒకే మొక్క వేసామండి. 2 కేజీలు పసుపు వచ్చింది ఒక్క మొక్కకే. తర్వాత ఆనపకాయలు, బీరకాయలు, గోంగూర, తోటకూర, పాలకూర, అన్ని రకాల పంటలు మేము పండించుకున్నాం. మేము మాకు వరకే మాకు సరిపోతుంది. మేమైతే రోజు కూడా ఆరోగ్యకరమైన ఫుడ్డే తీసుకుంటున్నాం. మాకు అన్ని బాగా పండుతున్నాయండి. జామ మొక్క కూడా ఉంది. తర్వాత టమాటా మొక్కలు, అన్ని రకాల మొక్కలు వేసుకున్నాం. అలాగే ఆవు గెత్తం కూడా తీసుకొచ్చి మేము వేసుకుంటున్నాం. అక్కడ హనుమంత్ వాగదార్ గుడి ఉంది కదండి, ఆ గుడి దగ్గర నుంచి ఆవు మూత్రము, ఆవు
అక్కడ ఎక్కువ పశువులు ఉంటాయి. తర్వాత మట్టి కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఎరువు కూడా అందుబాటులోనే ఉంటుంది సార్. ఎవరికి కావాలంటే వాళ్ళకి తీసుకోవడానికి కూడా దొరుకుతుంది. మొక్కలు కూడా చాలా బాగా పెరుగుతాయి. వాళ్ళు కూడా మట్టి అనేది వేస్ట్ చేయకుండా ఒకే దగ్గర వేస్తారు. ఎవరైనా అడిగినా తీసుకోవడానికి కూడా ఇస్తారు సార్.
అంటే మా ఈ హౌసింగ్ జేఎన్ఆర్ పథకంలో వచ్చిన ఇల్లులు అమ్మవారి మాది. అయితే మా పక్కన కొద్ది స్థలం ఉంది. ఆ స్థలంలో నేను డైలీ రెండు మామిడి మొక్కలు వేసాను. అవి చాలా కాయలు కాస్తాయి. అలాగే కొత్తిమీర వేస్తాను. మెంతులు మీరు చెప్పినట్టుగా నైట్ అంతా నానబెట్టి అవి కూడా వేస్తాను. ఉలవలు కూడా వేస్తాను. కొత్తిమీర కూడా వేస్తాను.
తర్వాత పక్కన వంకాయ మొక్కలు, టమాటీ విత్తనాలు తీసుకొని అవి కూడా వేస్తున్నాను. నిమ్మ చెట్టు, అలాగే బొప్పాయి చెట్లు కూడా ఉన్నాయి. అవి ఇంత ఇంత కాయలు కూడా వస్తాయి, చాలా పెద్దవి వస్తాయి. ములం చెట్టు కూడా వేస్తాను, చాలా కాయలు వస్తాయి. అవి చాలామందికి పంచిపెట్టాను కూడా. మామిడికాయలు కూడా అవి కూడా పంచి పెడుతున్నాను. ఇంకా మాకు కావాల్సింది ఏంటంటే మట్టి. మట్టి ఇంకా నాకు కొంచెం మరి జీవీఎంసీ ద్వారా నాకు ఇచ్చినట్లయితే ఇంకా చాలా రకాలు పెంచాలి, మా కాలనీ వాళ్ళకి అందరికీ నేను పంచాలనే ఆశ మాత్రం నాకు ఉంది.
తినేస్తే, బయట నుంచి తెచ్చిన బిర్యానీ తినేస్తే 200 రూపాయలు. 200 రూపాయలు మన హౌస్కి పెడితే ఈ మినిమం విషయంలో ఇది మీకు తినడానికి మీకు 200 డబుల్ మిగులుస్తుంది. కాబట్టి దీన్ని మీకు డౌట్లు ఉంటాయి కాబట్టి డౌట్ క్లారిఫై చేయడానికి రత్నం గారు ముందు ఉంటారు. ఏమైనా ఇష్యూస్ ఒక మన ఆరోగ్యం మన చేతిలోనే, అదే కాన్సెప్ట్. అదేవిధంగా మన పచ్చదనం మన చేతిలోనే. ఈ రకంగా టెర్రస్ గార్డెన్ని సక్సెస్ చేసి మనం అంతా కూడా ఎవరైనా రెంటర్స్ ఓనర్స్ ఒప్పుకోలేదు అనుకోండి, మేమేం స్లాబ్ క్లోజ్ అవ్వదమ్మా, దానికి అడ్డుగా ఇది కూడా పెడతాను అని చెప్పి ప్రతిసారి కూడా అది సక్సెస్ఫుల్గా చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ఈ విషయంలో ప్రాధాయపడతానని అనుకోండి, మిమ్మల్ని ఆదేశించట్లేదు. కాబట్టి ఎందుకంటే ఆదేశిస్తే పని అవ్వదు ఇక్కడ, ఎందుకంటే మీరు ఇష్టంగా చేయాలి దీన్ని, అర్థమైందా? మా గేట్ సార్ వదిలేసి బోల్డ్ పనులు అంటే మన మొక్క మీ సార్ అన్నట్టు బియ్యం నుంచి తెచ్చిన వాటర్ కడిగిన వాటర్ కానీ కాయగూరలు కడిగిన వాటర్ కానీ రాబోయే కాలంలో మనం ఇబ్బంది పడకుండా ఉండడం కోసం దీన్ని మీరు కంటిన్యూ చేయాలి. ఓకేనా? చేస్తారా చేయరా? అదే మీరు ఎంతమంది చేస్తారో ఇందులో ఎటువంటి రివ్యూ ఉండదమ్మా, ఎటువంటి ఒత్తిడి ఉండదు. చేస్తామన్న వాళ్ళు ఇంట్రెస్ట్గా, అలాగని చేయలేదన్న వాళ్ళు వదిలేస్తే అది మీ విచక్షణకు వదిలేసినట్లు లెక్క. మీరు స్వచ్ఛందంగా ఎంతమంది చేస్తారో 22వ తేదీకో 23వ తేదీకో ఒక కటాఫ్ పెట్టుకుందాం మనం. క్రిస్మస్ లోపు 24 కానీ, 24 సాటర్డే కాబట్టి 23 అంటే ఈ రోజు శనివారం, నెక్స్ట్ శనివారం లోపు ఏదో డేట్ పెట్టుకుందాం. డేట్
ఒక్కరు ఎవరింటి దగ్గర వాళ్ళే ఆకుకూరలు పండించాలని, కూరగాయలు పండించుకోవాలని, పచ్చగా తమ ఇల్లు తయారు చేయాలని, పచ్చదనం పరిడవిల్లాలనే ఆలోచనతో మేము పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఏదైతే ఈరోజు నగరంలో దాదాపుగా లక్షలాది మంది ఏదైతే ప్రజలు జీవిస్తున్నారో వీళ్ళందరూ కూడా ప్రతి ఇంటి మీద మిద్దె తోటలు పెంచడానికి అవసరమైన సలహాలు, సూచనలు ఇద్దామని, ప్రతి ఒక్కరికి దేశీయ విత్తనాలు అందుబాటులో ఉంచుదామనే ప్రయత్నం చేస్తున్నాము. ఏదైతే జీవీఎంసీ ఈరోజు లక్షలాది ఇళ్ల పైకప్పుల మీద వ్యవసాయం చేయించాలనుకుంటుందో ఆ ఇళ్ల మీద వ్యవసాయం చేయడానికి రైతులు ప్రతి ఒక్కరికి మిద్దె తోట రైతులకి అవగాహన కల్పిస్తాము. అంతేకాకుండా అతి తక్కువ ఖర్చుతో కూరగాయలు పండించుకోవడం, రసాయనాలు, రసాయన క్రిమిసంహారకాలు, రసాయన ఎరువులు, రసాయన కలుపుతీత మందులు వాడకుండా వ్యవసాయం చేయడానికి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు గ్రీన్ క్లైమేట్ టీం అందిస్తుందని హామీ ఇస్తున్నాం.